ఇప్పుడు మనం ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఏదైతే మున్సిపల్ కార్యాలయం ఉందో, ఈ మున్సిపల్ కార్యాలయంలో ఈరోజు ప్రత్తిపాడు జూనియర్ సివిల్ జడ్జ్ వారిచే న్యాయ అవగాహన సదస్సు నిర్వహించారు. ఏలేశ్వరం మండలంలో ఉన్న ఆశా వర్కర్లు, దిశ పోలీస్, అలాగే న్యాయవాదులు వీళ్ళంతా కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దీనికి సంబంధించి
ఎవరైతే న్యాయవాదులు పెట్టుకోలేరో వాళ్ళందరూ, దానివల్ల ఏంటి అంటే ఒకవేళ ఎవరికైనా రియల్గా డిస్ప్యూట్స్ ఉన్నా కూడా వాళ్ళు విక్టిమ్స్ అయి ఉంటే వాళ్ళందరికీ కూడా న్యాయం జరుగుతుంది. దాంతోపాటు ఇలాంటి క్యాంప్స్ కండక్ట్ చేసి పబ్లిక్ లీగల్ అవేర్నెస్, వాళ్ళందరికీ కూడా లీగల్ అవేర్నెస్ క్రియేట్ చేస్తూ చట్టాల గురించి అవగాహన కల్పించడం జరుగుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఖచ్చితంగా కూడా హెల్త్ విషయంలో, అదేవిధంగా లీగల్ ఆస్పెక్ట్స్ విషయంలో చాలా అప్డేట్గా ఉండాలి. ఇవి రెండు చాలా ఇంపార్టెంట్ మనందరికీ. మన ప్రతి రైట్ సిన్స్ బర్త్ నుండి మళ్ళీ చనిపోయే వరకు మన లైఫ్లో ప్రతి ఆస్పెక్ట్ కూడా లీగల్గా బైండ్ అయి ఉంటుంది. ప్రతిదీ కూడా మన రైట్. జీవించే హక్కు, చదువుకునే హక్కు, హెల్తీ ఎన్విరాన్మెంట్లో ఉండే హక్కు, ఫ్రీ లీగల్ ఎయిడ్ కానీ, ఫ్రీ ఎడ్యుకేషన్ కానీ, అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్ నుండి వచ్చి మనకు వచ్చే ఫ్రీ మెడికల్ ఫెసిలిటీస్ కానీ, గవర్నమెంట్ స్కీమ్స్ కానీ అన్నీ కూడా లీగల్గా ఉన్నాయి మనకు. అంటే మనకు తెలియదు, మనం ఆ రైట్ ద్వారా మనం ఇప్పుడు మనం సర్వైవ్ అవుతున్నాం అనే విషయం మనకు తెలియదు. కాకపోతే ప్రతిదీ కూడా లీగల్ రైట్ మనకి. వాటిలో ఏదైనా ఇన్ఫ్రింజ్ అయితే, మనకి ఏమైనా అవరోధం వస్తే, ఆటంకం కలిగితే ఇమీడియట్గా మనం ఆ కన్సర్న్ అథారిటీస్ని కానీ న్యాయస్థానాన్ని కానీ మనం వాళ్ళని అప్రోచ్ అయ్యి మన డిస్ప్యూట్స్ అన్నింటిని కూడా సాల్వ్ చేసుకోవచ్చు, మన రైట్స్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. కాబట్టి ఏంటి అంటే మీకు అవకాశం ఉన్నప్పుడల్లా కూడా ఏదో ఒక లీగల్ ఆస్పెక్ట్కి సంబంధించిన అంశం మీ ఇప్పుడు న్యూస్ పేపర్లో చదువుతూ ఉంటారు కదా, ఇప్పుడు ఏదో ఒక ఇష్యూ అది వచ్చినప్పుడు దానికి రిలేటెడ్గా ఏమన్నా ప్రొటెక్షన్ మనకు ఉందా, చట్టం ఉందా లేదా అని మీరు కూడా డిస్కస్ చేస్తూ ఉండండి. ఇప్పుడున్న జనరేషన్ చాలా మంది కూడా స్మార్ట్ ఫోన్స్ యూజ్ చేస్తున్నారు కాబట్టి మనకి ఈజీగా యాక్సెసిబిలిటీ ఉంది. ఇప్పుడు చట్టాలు మారిన విషయం మనకు తెలుస్తుంది. మూవీస్లో కొన్ని ఆస్పెక్ట్స్లో కవర్ చేస్తున్నారు కోర్టు ప్రొసీడింగ్స్. గతంలో కోర్టుకు సంబంధించిన ప్రొసీడింగ్స్ ఉన్న మూవీస్ చాలా తక్కువ ఉండేవి. ఇప్పుడు ప్రతి మూవీలో అట్లీస్ట్ 10 మూవీస్లో 6-7 మూవీస్లో కోర్టు ఆస్పెక్ట్స్ కవర్ చేస్తూ ఏదో ఒకటి ఉంది. ఎందుకంటే అంత లీగల్గా అంత అవేర్నెస్ మనకి ఇప్పుడు వచ్చేసింది. ఇకపోతే మనం ఈరోజు పెట్టుకున్న టాపిక్ ఏంటి అంటే చైల్డ్ మ్యారేజ్, అదేవిధంగా ఎర్లీ ప్రెగ్నెన్సీస్. మనకి సీనియర్ న్యాయవాది పుల్లయ్య గారు చెప్పారు, 1929లో యాక్ట్ వచ్చింది. మనకి చైల్డ్ మ్యారేజ్ రిస్ట్రెయింట్ యాక్ట్ రావడానికి పర్పస్ ఏంటి అంటే, మీరు అందరూ చదువుకుని ఉంటారు రాజా రామ్మోహన్ రాయ్ గురించి. అతను చాలా యంగేజ్లో ఉన్నప్పుడు వాళ్ళ బ్రదరు దామోదర్ అనుకుంటా అతని పేరు, వాళ్ళ బ్రదర్కి చైల్డ్ మ్యారేజ్ అవుతుంది. అంటే అమ్మాయి కూడా చైల్డే. ఇతనికి 11 ఇయర్స్, ఆమెకేమో 14 ఇయర్స్ ఉంటుంది, వాళ్ళ బ్రదర్కి 16 ఇయర్స్ ఉంటుంది. వాళ్ళ బ్రదర్ వాళ్ళ ఫాదర్తో వాళ్ళు ఏదో వర్క్ మీద బయటకు వెళ్ళినప్పుడు వీళ్ళిద్దరు ఆడుకుంటూ ఉండేవాళ్ళు ఎప్పుడు. వాళ్ళ వదిన అంటే వాళ్ళ బ్రదర్ వాళ్ళ వైఫ్ రాజా రామ్మోహన్ రాయ్ సిమిలర్ ఏజ్ కాబట్టి వాళ్ళు ఆడుకుంటూ ఉండేవాళ్ళు. తర్వాత స్కూల్కి వెళ్ళి వస్తే వచ్చిన తర్వాత ఈయన కనిపించింది. ఏమైందని చూస్తే అప్పుడు సతీసాగరం సతీ అనేది ఉంది మన దగ్గర. దానివల్ల ఏంటంటే అతను చనిపోతారు వాళ్ళ బ్రదర్, ఈమెను కూడా తీసుకువెళ్ళి అతనితో పాటే లైఫ్ బర్నింగ్ అన్నట్టు బ్రతుకుండగానే ఆ చితి మీద ఫినరల్ పైర్ మీద పెట్టేసి ఆమె చంపేస్తారు. ఇతనికి అర్థం కాదు, అంటే చనిపోయింది వాళ్ళ బ్రదర్, ఈమెకి ఏమైంది అని చెప్పేసి, అంటే వాళ్ళ ఫ్రెండ్ లేరు ఎందుకు అని చెప్పేసి అతను ఎడ్యుకేషన్ వచ్చిన తర్వాత బ్రిటిష్ గవర్నమెంట్ హెల్ప్తో ఈ యాంటీ సతీలో భాగంగా child restraint marriage restraint act గురించి కూడా బాగా ఫైట్ చేయడం జరిగింది. దాని ఫలితంగా ఆ టైంలోనే చైల్డ్ మ్యారేజ్ యాక్ట్ ప్రొహిబిషన్ కోసం చైల్డ్ మ్యారేజ్ రిస్ట్రెయింట్ యాక్ట్ 1929, ఆ తర్వాత 2006లో అమెండ్మెంట్ రావడం జరిగింది. పనిష్మెంట్స్ గురించి కూడా చెప్పారు. మనకి 18 ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళు కూడా చట్టపరంగా చైల్డ్. ఇక్కడ ఏజ్ ఏంటి అంటే మనకి క్రైటీరియా 18 ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళందరూ మైనర్స్ అంటాం కదా మనం, ఆ మైనర్స్ అందరూ కూడా చైల్డ్స్. 18 దాటిన తర్వాత మేజర్ అవుతారు. కానీ మ్యారేజ్కి వచ్చిన తర్వాత మాత్రం కొద్ది డిఫరెన్సియేషన్. అమ్మాయికి 18 ఇయర్స్ కంప్లీట్ అవ్వాలి, వచ్చి ఉంటుంది కదా, అంటే 17 కంప్లీట్ అయ్యి 18 ఎంటర్ అయినా కూడా బిలో 18 అతను, కాబట్టి అప్పటికే తను మైనర్. అదేవిధంగా అబ్బాయి 20 కంప్లీట్ అయ్యి 21లో ఎంటర్ అయితే 21 కంప్లీట్ అయినట్టు కాదు, 21 కంప్లీట్ అవ్వాలి, 21 కంప్లీట్ అయ్యి 1 డే అంటే 22లోకి ఎంటర్ అవ్వాలి. అది మ్యారేజ్ ఏజ్ మన దగ్గర. జనరల్గా అయితే 18 ఇయర్స్ మైనర్ చైల్డ్ కింద మనం కన్సిడర్ చేస్తాం. అబ్బాయిలకి అయితే 21 ఇయర్స్ మ్యారేజ్కి, అమ్మాయిలకి అయితే 18 ఇయర్స్. దానివల్ల వచ్చే హెల్త్ ఇష్యూస్ గురించి డాక్టర్ మనకు చెప్పారు. ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే ఎప్పుడైతే ఎర్లీ ఏజ్లో మ్యారేజ్ చేసుకుంటారో వాళ్ళకి మెచ్యూరిటీ ఉండదు. ఎందుకంటే పేరెంట్స్ ప్రెజర్ చేసి వాళ్ళకి తెలిసి తెలియని వయసు, ఎందుకంటే మ్యారేజ్ చేసుకోవాలా లేదా అన్నది కూడా అమ్మాయిలకు తెలియదు. వాళ్ళకి మీకు తెలుసు, మన ఇండియాలో ఆడపిల్ల పుట్టిన దగ్గర నుండి చనిపోయే వరకు కూడా రిస్ట్రిక్షన్స్ ప్రతి విషయంలో. మనం పైకి ఏదో ఫిజికల్గా ఈక్వాలిటీ ఉందంటాం, కానీ ఫ్యాక్చువల్ బ్యాక్గ్రౌండ్లో ఈక్వాలిటీ లేదు. ఫిజికల్గా ఉంటుంది అంతే, అది ఎడ్యుకేషన్లో కానీ స్కూల్స్లో కానీ ఇంకా ఇతరత్ర ఫెసిలిటీస్లో కానీ అందరికీ సమానంగా మీకు హక్కు కల్పించమంటారు అంతే, పైకి కనిపిస్తారు, కానీ ఫ్యాక్చువల్గా లేదు, ఉండదు కూడా. మనకి ఎప్పుడో ఋగ్వేదం టైంలో మాత్రమే ఫీమేల్ రిప్రజెంటేషన్ ఉండేది సభా సమితుల్లో. మీరు మైత్రేయి గారికి చదువుకుని ఉంటారు. ఆ టైం తర్వాత మళ్ళీ అప్పటి నుండి ఇప్పటికీ ఫీమేల్ రిప్రజెంటేషన్ చాలా తక్కువ, ఇప్పటికి కూడా ఉంది. ఒకసారి చూడండి మీరు, మన కాన్స్టిట్యూషన్ అసెంబ్లీస్లో కానీ పార్లమెంట్స్లో కానీ, ఇక్కడే కాదు వరల్డ్ వైడ్ ఎక్కడ చూసినా కూడా ఫీమేల్ రిప్రజెంటేషన్ చాలా తక్కువ. అందుకనే రిజర్వేషన్స్ ఇచ్చారు వాళ్ళకి అవకాశం ఇవ్వడం కోసం. అది పర్పస్, ఎందుకంటే వాళ్ళని కూడా మేల్ పర్సన్తో ఈక్వల్గా ట్రీట్ చేయడం కోసం. ఇక్కడ ఏమవుతుందంటే ఎర్లీ
న్యాయవాదులు వీళ్ళంతా కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దీనికి సంబంధించి ఏదైతే ఈ యొక్క బార్ కౌన్సిల్ అధ్యక్షులు ఉన్నారో మనం అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడానికి గల కారణం.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు Prathipadu mandal legal services authority chairman గారు గౌరవనీయులు ఎల్ గోపీనాథ్ గారి ఆధ్వర్యంలో ఏలేశ్వరం నగర పంచాయతీ కార్యాలయం నందు బాల్య వివాహాలు, అదేవిధంగా లేట్ ప్రెగ్నెన్సీ కలిగే నష్టాలు, చైల్డ్ మ్యారేజ్ విషయాల మీద ఈరోజు అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రత్తిపాడు న్యాయవాదులతో పాటు మహిళా వైద్యురాలు విజయ్ గారు, ఐసిడిఎస్ ఆఫీసర్ గారు పద్మావతి గారు, వైద్య శాఖలో పనిచేసేటువంటి ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, అదేవిధంగా మరి పౌష్టికాహారాన్ని అందించేటువంటి అంగన్వాడీ టీచర్సు, అదేవిధంగా వారిని నడుపుతున్నటువంటి స్త్రీ శిశు సంక్షేమ శాఖ వారి సమక్షంలో ఈ అవగాహన సదస్సు జరిగింది. మరి పూర్వకాలం మరి మనకి ఇంత చదువులు లేవు, నిరక్షరాస్యులుగా ఉన్నప్పుడు మనకు తెలియకో తెలుసో బాల్య వివాహాలు చేసేవారు. మరి రాను రాను స్వతంత్రం వచ్చి సుమారు 80 సంవత్సరాల నుండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈనాడు మరి అన్ని విధాల సంక్షేమ పథకాలు పెడుతూ అందరూ చదువుకోవాలి, అందరూ సంక్షేమ పథకాలు అందించాలనే లక్ష్యంతో వారు ఉన్నప్పటికీ ఈరోజు మరి ఇంకా చదువుకున్నప్పటికీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో మరి నిరక్షరాస్యులు కొంతమంది మరి దగ్గర సంబంధమనో వారికి తెలియకో లేదంటే కట్న కానుకలు పై వారికి ఇచ్చుకోవాలనో మరి ఇంట్లో ఉన్నటువంటి లక్షలాది రూపాయలు బయటి వారికి చేరవేయాలనే ఉద్దేశంతో మరి బాల్య వివాహాలు ఇంకా జరగడం జరుగుతుంది. మరి బాల్య వివాహాలుని అరికట్టాలని మరి ప్రభుత్వాలు అనేక చట్టాలు చేయడం జరిగింది. ముఖ్యంగా స్త్రీలకు 18 సంవత్సరాలు నిండితేనే కానీ వివాహాలు చేయకూడదు, మగవారికి కూడా 21 సంవత్సరాలు నిండితేనే కానీ వివాహాలు చేయకూడదు. అయినప్పటికీ కూడా జరుగుతున్నాయి. వీటన్నిటి మీద కూడా ఈరోజు ప్రత్తిపాడు జడ్జి గారి ఆధ్వర్యంలో మరి న్యాయ విజ్ఞాన అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది.
ఏలేశ్వరం ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించిన డాక్టర్స్, అలాగే మరి స్టాఫ్, అలాగే అంగన్వాడీ వర్కర్స్ వీళ్ళంతా కూడా ఈ యొక్క న్యాయ అవగాహన సదస్సుకు రావడం జరిగింది. దీంట్లో ఎవరైతే ప్రత్తిపాడు కోర్టుకు సంబంధించిన లాయర్ ఉన్నారో ఆవిడ అడిగి తెలుసుకున్నాం. చెప్పండి అమ్మా, అసలు ఈరోజు జరిగిన కార్యక్రమం.
ఈరోజు సుప్రీంకోర్టు మరియు హైకోర్టు వారి ఆదేశాల మేరకు ప్రత్తిపాడు మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ ఆధ్వర్యంలో ఇవాళ ఇక్కడ న్యాయ విజ్ఞాన అవగాహన సదస్సు నిర్వహించడం జరిగిందండి. ఈ కార్యక్రమానికి ప్యానల్ అడ్వకేట్స్, అలాగే మరియు అడ్వకేట్స్ మరియు మన విజయ మేడం గారు మరియు మా ప్రత్తిపాడు మేజిస్ట్రేట్ గారైన శ్రీ లంకా గోపీనాథ్ గారు రావడం జరిగింది. బాల్య వివాహాలు జరగడం వల్ల కలిగే నష్టాలు, అలాగే ఎర్లీ ప్రెగ్నెన్సీస్ రావడం వల్ల పిల్లలు ఏ విధంగా పుడతారు అనే దాని మీద ఈవేళ ఒక అవగాహన కార్యక్రమాన్ని ఇక్కడ మున్సిపాలిటీలో నిర్వహించడం జరిగిందండి. దీనికి ఐసిడిఎస్ నుండి, అలాగే మున్సిపాలిటీ నుండి, అంగన్వాడీల నుండి, ఆశా వర్కర్ల నుండి అందరూ కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యారు. ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో ఏ విధంగా బాలికలను చదివించాలి, బాలికల ఎడ్యుకేషన్ ఎలా ఉండాలి, వీళ్ళకి మ్యారేజ్ చేయడం వల్ల కలిగే నష్టాలు ఏంటి, అలాగే మ్యారేజ్ చేయడం వల్ల, ఎర్లీగా మ్యారేజ్ చేయడం వల్ల తల్లిదండ్రులు అలాగే మ్యారేజ్ని ప్రోత్సహించిన వాళ్ళు కూడా దీనివల్ల జైలు శిక్షను అనుభవించడం జరుగుతుంది అనే విషయాల మీద ఈవేళ మేము అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందండి.
Thank you madam, thank you. ఇదండి ఏదైనా ఇక్కడ మన నియోజకవర్గంలో కానీ అలాగే ఎక్కడైనా కూడా బాల్య వివాహాలు చేస్తే తప్పనిసరిగా ఆ బాల్య వివాహాలు చేసిన వాళ్ళు, వాటికి సపోర్ట్ చేసిన వాళ్ళు వీళ్ళంతా కూడా జైలుకి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ అవగాహన తెచ్చుకొని తప్పనిసరిగా ఈ బాల్య వివాహాలను అరికట్టేందుకు ప్రయత్నాలు చేయాలంటూ civil judge junior judge Prathipadu junior judge అందరికీ వివరించడం జరిగింది. ఈ కోవలో ఇక్కడ డాక్టర్ విజయ్ గారు ఉన్నారు, ఆవిడని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఇవాళ ఈ యొక్క అవగాహన సదస్సులో మీకేమనిపించింది?
ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం చాలా మంచిదండి. ఎందుకు అంటే మనం రూరల్ ఏరియాలో ఉన్నాము. ఎస్పెషల్లీ ఈ బాల్య వివాహాలు కానీ, టీనేజ్ మ్యారేజెస్ జరిగేది మన పల్లెటూరులోనే ఎక్కువ జరుగుతున్నాయి. ఇది కరెక్ట్ ప్లేస్ అండ్ కరెక్ట్ పర్సన్స్ని మనం ఎంచుకుని చెప్పాము. దీనివల్ల ఏంటంటే అట్లీస్ట్ 4, 5 కుటుంబాలు మారినా, 4, 5 అమ్మాయిలు చదువు అనేది పెరుగుతుంది. దానివల్ల మన యొక్క ఊరు అనేది అభివృద్ధి చెందుతుందని నేను నమ్ముతున్నాను.
Thank you madam, thank you. ఇది పరిస్థితి. ఏదైనా కూడా ప్రతి ఒక్కరూ కూడా బాల్య వివాహాలు వద్దు అంటూ అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుంది ప్రతి చోట. ఈ కోవలో ఇక్కడ ఏలేశ్వరంలో మున్సిపల్ కార్యాలయంలో ఈ యొక్క అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ప్రత్తిపాడు లాయర్స్ అలాగే జడ్జి వీరందరూ కూడా వచ్చి ఎవరైతే ఈ యొక్క బాల్య వివాహాల మీద ఎక్కువగా దృష్టి సారించి వెళ్తున్నారో వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించడం జరిగింది. దీన్ని అరికట్టేందుకు న్యాయ సదస్సు జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ ఐలాజ్ రాష్ట్ర సెక్రటరీ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఇవాళ ఈ యొక్క కార్యక్రమం చేయడానికి ఒక కారణం.
బాల్య వివాహాల నిరోధం కోసం ఇవాళ రాష్ట్ర high court state legal service authority సందర్భంగా ఇవాళ ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ముఖ్య అతిథిగా గౌరవనీయులు జూనియర్ సివిల్ జడ్జి ఎన్ గోపి గారు హాజరయ్యారు. మేము ప్రత్యేకంగా ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, బాల్య వివాహాలు వద్దు అని చెప్పేది ఏంటంటే, వాళ్ళకి అవగాహన వచ్చేసరికి పిల్లలు పుట్టి సంసారాల్లో డిస్ప్యూట్స్ వచ్చి కోర్టుకు వచ్చి కోర్టులు కూడా విపరీతంగా పెరుగుతున్నాయి. వారి విలువైన అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వారి విలువైన జీవితాన్ని కోర్టుకి దారపోసే పరిస్థితి అయితే ఎదురవుతుంది. 5 నుంచి 10 సంవత్సరాల కాలం కోర్టులో వృధాగా పోయే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే వాళ్ళున్న కేసుల పెండెన్సీలో 1-2 సంవత్సరాలు మధ్యలో కేసులు డిస్పోజ్ అయ్యే పరిస్థితి అయితే లేదు. ఇదంతా ఎందుకంటే బాల్య వివాహాల వల్ల ఇటువంటి కేసులు రావడం కూడా ఎక్కువ అవుతుంది అనేది ప్రధానంగా మేము చెప్పేది. అందుకని న్యాయవాదులుగా మేము ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మాకు కూడా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది. సామాజిక స్పృహ కలిగిన న్యాయవాదులుగా మేము చెప్పేది ఏంటంటే, సమాజం మారాలంటే ముందు మన వైపు నుంచి మారాలి. సమాజం మార్పు కోసం న్యాయవాదులుగా మనందరూ కూడా మన వంతు పాత్ర పోషించాలి. ఆ దిశగా వివాహాలు కూడా ఒక ఆటంకం కాబట్టి బాల్య వివాహాలు ఖచ్చితంగా అవేర్నెస్ పెంచాలి.
కృషి చేయడానికి.
బాల్య వివాహాలు రద్దు దిశగా మనం పురోగమించాలని చెప్పి, ఆ రకంగా ప్రజలందరూ కూడా అవేర్నెస్ కలిగి ఉండాలని చెప్పి మేము న్యాయవాదులుగా మేము అందరికీ కూడా పిలిపిస్తాం.
Thank you sir, thank you. ఇది పరిస్థితి. ఇప్పటికే ఏదైతే కోర్టుల్లో బాల్య వివాహాల పట్ల ఎక్కువ కేసులు నమోదవుతున్నాయో ఇటువంటి కేసులు నమోదు అవ్వకుండా ఖచ్చితంగా బాల్య వివాహాలు అనే వాటిపై ప్రజలు అవగాహన తెచ్చుకోవాలి. వాటి వల్ల ఎన్ని శిక్షలు పడతాయి, కోర్టుకు వెళ్తే ఎట్టి పరిస్థితి అనేది ఇప్పటి నుండి అవగాహన తెచ్చుకోవాలి. ఖచ్చితంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు ఆదేశాలతో ఈ యొక్క న్యాయ అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తున్నారో దీన్ని ప్రతి ఒక్కరూ అవేర్నెస్ క్యాంప్గా గుర్తించి తప్పనిసరిగా బాల్య వివాహాల పట్ల అవగాహన కలిగి ఎట్టి పరిస్థితుల్లో బాల్య వివాహాలు చేసేందుకు విముఖత చూపించకుండా బాల్య వివాహాలు ఎక్కడైనా జరిగితే పోలీసు వారికి, సంబంధిత అధికారులకు కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు అని చెప్పేసి కూడా పాటు జూనియర్ గోపీనాథ్ గారు తెలిపారు.